ఏంటమ్మా?
పూర్తి చేసేస్తాను ఒక వచ్చేవారం ఎందుకులే. సంఘము అంటే ఎవరు?
మనం
మనం. సంఘానికి ఏ పేరు ఉండాలి?
క్రీస్తు సంఘం.
క్రీస్తు సంఘం అని ఉండాలి. మరి సంఘమే మనమైనప్పుడు క్రీస్తు సంఘం అని ఎలా పెట్టుకుంటాం? ఎవరికి వాళ్ళం సంఘం కదా,
అందుకనే క్రైస్తవులం.
ఎవరికి వాళ్ళం సంఘం అనుకున్నాం. మరి క్రీస్తు సంఘం అని పేరు ఎందుకు పెట్టాం? క్రీస్తు సంఘం అనే పేరు ఎందుకు పెట్టాలి? సంఘాన్ని శిరస్సు కాబట్టి. ఇంకా మీకు తెలియదు కానీ యేసుక్రీస్తు అంటే ప్రతి ఆదివారం ఇక్కడికి వచ్చి కూర్చుని రండి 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 అని పిలుస్తున్నాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనుకుందాం, వంగూరు బస్ స్టాండ్లో ఉన్నాడు. మన వంగూరులో ఉన్న శివసాయిని ఫోన్ చేసి నేను బస్ స్టాండ్లో ఉన్నాను రా అన్నాడు. వెళ్తాడా వెళ్ళడా?
ఆయనతో పాటు పది మందినో లేకపోతే ఇరవై మందిని
పరుగులు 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 తీసుకుని వెళ్తారు. కానీ చర్చిలోకి వచ్చి ఎవరు కూర్చున్నారు? యేసుక్రీస్తు వచ్చి కూర్చున్నాడు. ఆయన పిలుస్తున్నాడంట క్రీస్తు ఏమని? రండి నా వాక్యాన్ని నేర్చుకోండి, నా రొట్టెలో ద్రాక్షారసంలో పాలు పొందండి అని పిలుస్తున్నాడు.
పాలిపోదాం.
కాబట్టి దీన్ని ఏ సంఘం అన్నారంటే ఆ క్రీస్తు సంఘము అన్నారు.
క్రీస్తు
మీకు ఒకసారి చెప్పాను, దెయ్యం ఎప్పుడు కూడా సంఘానికి ప్రతి ఆదివారం కంపల్సరీ మానకుండా వచ్చి కూర్చుని విన్న వాక్యాన్ని ఎత్తుకెళ్ళిపోద్దని చెప్పారు.
ఉమ్.
దెయ్యంతో పాటు కూడా ఎవరు వచ్చి కూర్చుంటున్నారు ఇప్పుడు?
యేసుక్రీస్తు ప్రభు వారు.
ఆ క్రీస్తు కూడా వచ్చి కూర్చుని పిలుస్తున్నాడు. మరి నాకు ఎప్పుడు వినపడలేదని మీరు అనుకోద్దా, మీ అందరి చేతిలో బైబిల్ ఉంది కాబట్టి దాని ద్వారా పిలుస్తున్నాడు అని అర్థం. ఇప్పుడు ఎవరు పిలిచారని వచ్చారు మీ అందరూ? క్రీస్తు. అందుకనే సంఘము అంటే మనమే. మరి మన సంఘానికి క్రీస్తు సంఘం అనే పేరు ఎందుకు పెట్టాం కాబట్టి క్రీస్తు మనల్ని పిలిచాడు కాబట్టి, క్రీస్తు మన కోసం రక్తాన్ని ఇచ్చాడు కాబట్టి, తన కుమారుని సహవాసానికి దేవుడు మనల్ని పిలిచాడు కాబట్టి దీనికి క్రీస్తు సంఘము అని పేరు పెట్టాం. ఓకేనా? మరి ఇదేంటంటే చర్చి బిల్డింగు లేదా క్రీస్తు సంఘ సభ్యులు కూడుకునే స్థలము. ఇది చర్చ్ అనే మాట మనం అనకూడదు. ఇది చర్చి కాదు, గుడి కాదు, ఇది దేవుని బడి. దేవుని పాఠాలు నేర్పించడం జరుగుతుంది. సంఘము అంటే మనమే. యేసుక్రీస్తు రక్తాన్ని కార్చింది మన కోసమే కాబట్టి సంఘము అంటే మనము, సంఘ సభ్యులు కూడుకునే స్థలం ఇది. ఓకేనా? అర్థమైందండి? సింపుల్గా చెప్పేసా. ఓకే, ఆన్ చేసాను.